రెండు విషయాలు మనం చూస్తున్నాం. ఒకటి, నీరు కరువైంది. రెండు, నీరు చేదు అయింది. మొదటిగా నీరు కరువైంది, రెండోదిగా నీరు చేదయింది. ఇశ్రాయేలు ప్రజలు 3 రోజులు సంతోషించారో లేదో ఒక ఆపదొచ్చి పడిపోయింది. కొన్నిసార్లు అదేమిటో మన జీవితంలో కొన్ని ఆశీర్వాదాలు అనుభవిస్తున్నా, దేవుని యొక్క దీవెనలు పొందుకుంటున్నా, మనకు దేవుడు మన ప్రార్థనలకు జవాబిచ్చి ఆ జవాబును మనం అనుభవిస్తున్నా ఈ లోపల కొన్ని సమస్యలు వచ్చేస్తాయి, ఈ లోపల కొన్ని ఇబ్బందులు వచ్చేస్తాయి. ఇది ఆధ్యాత్మిక జీవితంలో మనం అందరం కూడా ఎదుర్కోవాల్సినటువంటి, అందరం కూడా అంగీకరించవలసినటువంటి సత్యం ఏమిటంటే, ఈరోజు నువ్వు కలిగి ఉన్న సంతోషం ఎల్లవేళలా ఉండదు. అలాగే ఈరోజు నువ్వు కలిగి ఉన్న దుఃఖము కూడా ఎల్లవేళలా ఉండదు. సంతోషిస్తూనే ఉంటాం, అదే సమయంలో సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. సమస్యల గుండా వెళుతూ ఉంటాం, అదే సమయంలో విజయాలు కూడా నీకు ఎదురవుతాయి. కాబట్టి ఈరోజు నువ్వు కలిగి ఉన్న అపజయము అది పర్మనెంట్ కాదు. ఈరోజు నువ్వు కలిగి ఉన్న విజయము అది కూడా పర్మనెంట్ కాదు. విజయాన్ని చూసి నువ్వు కాలర్ ఎగరేయొద్దు. ఈరోజు నీకున్న అపజయాన్ని చూసి నువ్వు కృంగిపోవద్దు. విజయాన్ని నువ్వు పొందుకున్నప్పుడు దాన్ని ఆనందిస్తూనే ముందుకు అడుగు వేస్తూ ఎదురయ్యేటటువంటి ప్రతి పరిస్థితిని దేవుని సహాయంతో జయించే ప్రయత్నం చేయి. అంతేగాని నేను విజయం సాధించాను కాబట్టి, నేను అనుకున్నది పొందుకున్నాను కాబట్టి, నేను చేరుకోవాల్సిన స్థానానికి చేరుకున్నాను కాబట్టి ఇక నాకు తిరుగు ఉండదు అని అనుకున్నావంటే బోర్లా పడిపోతావు. విజయాన్ని నీకు గర్వాన్ని పుట్టించకూడదు, అపజయం నిన్ను అణిచివేయకూడదు. అపజయం గుండా వెళుతున్నట్లయితే దాన్ని తీసుకొచ్చి ప్రభువుకు అప్పగించి ప్రభు సహాయం తీసుకో, దేవుడు నీకు విజయాన్ని ఇస్తాడు. నువ్వు విజయాన్ని పొందుకుని ముందుకెళ్తున్నట్లయితే గర్వానికి చోటు ఇవ్వకుండా దీనత్వంతో దేవుడిచ్చిన విజయాన్ని బట్టి ఆయనను స్తుతిస్తూ బహుజాగ్రత్తగా ముందుకు సాగు. 3 రోజులు అయ్యింది విజయాన్ని చూసి శ్రమ వచ్చి పడింది, సమస్య వచ్చి పడింది. మనిషి ఆహారం లేకుండా బ్రతకొచ్చేమో కొన్ని రోజులు, కానీ నీళ్లు లేకుండా బ్రతకటం సాధ్యం కాదు. వాళ్ళకు వచ్చిన సమస్య తీవ్రమైనది, వారికి వచ్చిన సమస్య ప్రాణం మీదకి వచ్చింది. ఎప్పుడైతే వాళ్ళకు ఆ సమస్య వచ్చిందో వాళ్ళు ఏం చేశారో చూద్దాం రండి. 15వ అధ్యాయము. అంతలో వారు మారాకు చేరిరి.
ఆ ప్రాంతంలో వాళ్లకు నీరు కరువైంది. అలా నీరు కరువైనప్పుడు, అల్లాడిపోతున్నప్పుడు, అలా అల్లాడిపోతూనే వాళ్ళు ముందుకు సాగినప్పుడు వారికి మారా అనే ప్రాంతం ఎదురయ్యింది. ఎవరో వచ్చి అన్నారు, ఇక్కడ నీళ్లున్నాయి అని అంటే వారి ప్రాణం లేసొచ్చింది. అమ్మయ్య నీళ్లున్నాయట అని చెప్పి వాళ్ళ ప్రాణం లేచొచ్చిందో లేదో, ఆ నీళ్లు వాళ్ళు రుచి చూసేసరికి అవి కాస్త చేదుగా కనిపించినాయి. అది ఇంకా కష్టతరమైంది, అది ఇంకా బాధతో కూడింది. నీళ్లు లేకపోతే అది వేరే విషయం. కళ్ళ ముందు నీళ్లున్నాయి, చాలా చక్కగా కనిపిస్తున్నాయి. తాగుదాము అని చెప్పి నోట్లో పోసుకునేసరికి అవి భయంకరమైనటువంటి చేదు నీళ్ళు. ఆ తర్వాత వచ్చినాం, వారు ఆ నీళ్లు త్రాగలేకపోయిరి, అందువలన దానికి మారా అను పేరు కలిగెను. ప్రజలు మేమేమి త్రాగుదుము అని మోషే మీద సనుగుకొనగా. జాగ్రత్తగా ఆలోచించండి. 14వ అధ్యాయము లేక 13వ అధ్యాయము 21, 22 వచనాలు ఒక సత్యాన్ని మనకు తెలియచేస్తూ ఉంది. ప్రయాణము చేయునట్లుగా యెహోవా త్రోవలో వారిని నడిపించుటకై పగటి వేళ మేఘస్తంభములోను వారికి వెలుగునిచ్చుటకు రాత్రి వేళ అగ్నిస్తంభములోను ఉండి వారికి ముందుగా నడుచుచూ వచ్చెను. ఆయన పగటి వేళ మేఘస్తంభమునైనను రాత్రివేళ అగ్నిస్తంభమునైనను ప్రజల ఎదుట నుండి తొలగింపలేదు. నడిపించటానికి దేవుడు మేఘస్తంభాన్ని, అగ్నిస్తంభాన్ని వారికి అనుగ్రహించాడు. ఇప్పుడు వారికి వచ్చిన సమస్య ఎప్పుడొచ్చిందో తెలుసా? దేవుడే వారిని నడిపిస్తున్నప్పుడు దేవుని యొక్క మేఘస్తంభము నీడలో వారు నడుస్తున్నప్పుడు, అనగా వారు దేవునికి లోబడినప్పుడు, దేవునికి విధేయత చూపించినప్పుడు, దేవుడు నడిపిస్తున్న మార్గంలో, దేవుడు నడిపిస్తున్న మార్గంలో వాళ్ళు వెళుతున్నప్పుడు సమస్య వచ్చి పడింది. దయచేసి గమనించండి, సమస్యలు కేవలం పాపిష్టి వాళ్ళకే వస్తాయి అనుకోకండి. సమస్యలు కేవలము దేవునికి వ్యతిరేకంగా జీవించే వాళ్ళకే వస్తాయి అని భ్రమ చెందకండి. దేవుని మార్గంలో నడుస్తున్నప్పటికీ, దేవుని చిత్తంలో ముందుకు సాగుతున్నప్పటికీ, దేవుని మాట విని మనం వెళ్తున్నప్పటికీ కూడా సమస్యలు వస్తాయి. దేవుని చిత్తానుసారంగా మనం జీవిస్తున్నప్పుడు మనకు వచ్చే సమస్యలు మన విశ్వాసాన్ని పెంపొందిస్తాయి. దేవుడు మన విశ్వాసాన్ని పరీక్షిస్తాడు. దేవుడు మన ఆత్మీయతను పరీక్షిస్తాడు. అలా పరీక్షించే ప్రక్రియలో కొన్నిసార్లు దేవుడు సమస్యలను అనుమతిస్తాడు. ఒక భక్తుడు సెలవిచ్చాడు, Faith which is not tested is not trusted. పరీక్షింపబడనటువంటి విశ్వాసి నమ్మకమైన విశ్వాసి కానే కాదు. అంతెందుకండి, మీరు ఏ వస్తువు అయినా మీరు మార్కెట్లో కొనండి, ఆ వస్తువు ఆ బాటిల్ పైన కానివ్వండి, లేదా మీరు కొనే వస్తువు మీద కానివ్వండి, ఒక స్టాంప్ ఉంటుంది. ఏంటో తెలుసా? ఓకే అని ఉంటుంది, టెస్టెడ్ అని ఉంటుంది. ఏదైనా కావచ్చు, ఎనీ ఎలక్ట్రికల్ గూడ్స్ మీరు తీసుకోండి, దాని మీద ఒక టెస్టెడ్ అని చెప్పి ఒక స్టాంప్ ఉంటుంది, పరీక్షించబడింది. మీరు అనారోగ్యం గుండా వెళుతున్నప్పుడు మందులు వేసుకుంటున్నారా? అయితే వినండి, ప్రతి మందు కూడా మొదటిగా టెస్ట్ చేయబడింది, అది పరీక్షించబడింది. పరీక్షింపబడని మందు మనిషికి క్షేమం కాదు. పరీక్షింపబడనటువంటి వస్తువు మనిషికి అంత ఉపయోగకరం కాదు. అలాగే పరీక్షింపబడనటువంటి ఒక ఆత్మీయుడు దేవునికి మహిమకరము కాదు, తనకు ఆశీర్వాదం కాదు, మిగిలిన వారికి మాదిరికరము కాదు. నిన్ను దేవునికి మహిమకరంగా దేవుడు మార్చుకోవాలన్నా, నీ చుట్టూ ఉన్న వారికి నిన్ను ఆశీర్వాదకరంగా దేవుడు తీర్చాలన్నా నువ్వు పరీక్షించబడాలి. ఈరోజు ప్రభువుని అడిగితే బాగుంటుంది. ప్రభువా, నేను ఒకవేళ పరీక్ష గుండా వెళుతున్నప్పుడు, నా విశ్వాసం పరీక్షించబడుతున్నప్పుడు ఆ పరీక్షలో పాస్ అయ్యే శక్తి నాకు దయచేయి. ఏ వస్తువు కూడా పరీక్షించబడకుండా అది వాడబడదు. అలాగే నేను కూడా పరీక్షించబడకుండా వాడబడ్డము ఆశీర్వాదముగా మారటము సాధ్యం కాదు. ఈ వాస్తవాన్ని నేను గ్రహించి జీవిస్తాను ప్రభువా. ఈరోజు దేవుడు నా లోపాన్ని నాకు తెలియచేశాడు, నా తప్పును నాకు చూయించాడు, నా జీవితాన్ని నేను దిద్దుకుంటున్నాను. నాకు ఏ సమస్య వచ్చినా ప్రభువుకే చెప్పుకుంటానన్న వారు మీ హస్తాన్ని ప్రభు చూపిస్తారా? పరిశుద్ధుడు అయిన తండ్రి, బహుసూటిగా స్పష్టంగా మాతో మాట్లాడాం. విజయాన్ని వాళ్ళు ఆస్వాదిస్తున్న కొద్ది రోజులకే 3 రోజుల్లో మరొక సమస్య వచ్చేసింది. అనగా మేము అనుభవించే విజయాలు శాశ్వతం కాదు, మేము ఎదుర్కొనే సమస్యలు శాశ్వతం కాదు. ఈ సత్యాన్ని మేము గ్రహించి బహు జాగ్రత్తగా జీవించాలి. విజయాలను చూసి మేము కాళ్ళు ఎగరడానికి వీల్లేదు, సమస్యలను చూసి మేము కృంగిపోవడానికి వీల్లేదు. అది విజయమైనా అది సమస్య అయినా నీ దగ్గరకు వచ్చిన ఆయన వినయముతో మమ్మల్ని మేము మీకు అప్పగించుకోవడం మాకు క్షేమము, అది శ్రేయస్కరము. అదే సమయంలో మా జీవితంలో మేము ఎదుర్కొనే ప్రతి చేదు అనుభవాన్ని మధురముగా మార్చగలిగిన అద్భుతమైన దేవుడవు నీవు. నీ మాటకు లోబడితే చాలు, మారా అనుభవము మధురంగా మారుతుంది. నీ మాటకు లోబడే, నీ చిత్తమునకు లోబడే, నీకు లోబడేటటువంటి జీవితము మాకు దయచేయండి. లోబడేటటువంటి వ్యక్తిత్వము కలిగిన మోషే ద్వారా అనేక లక్షల మందికి నువ్వు నీటిని అనుగ్రహించావు. మారా అనుభవాన్ని మధురంగా మార్చావు. కారణము మోషే నీకు లోబడ్డాడు కాబట్టి.
అయ్యా, మా కుటుంబంలో నేను లోబడితే మా కుటుంబం అంతటికీ సమృద్ధి అయినటువంటి ఆహారాన్ని, సమృద్ధి అయినటువంటి పానీయాన్ని మేము అందించగలం. ఈ సత్యమును గ్రహించి బహు జాగ్రత్తగా జీవించే భాగ్యాన్ని ఇవ్వమని యేసునామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. డైలీ డివోషన్ మీకు ఆశీర్వాదకరంగా ఉంటే 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. మళ్ళీ రేపు ఇదే సమయంలో మరొక అద్భుతమైన డైలీ డివోషన్ మీ ముందుకు రాబోతున్నాను. అంతవరకు సెలవు.